హాయ్ మామ అందరికీ. అయితే నేను ఇప్పుడు మా భీమడోలు నుంచి అంతర్వేదికి అయితే వెళ్తున్నాను అనమాట, సగినేటిపల్లి. అక్కడికి ఎందుకు వెళ్తున్నానంటే అంతర్వేది తీర్థం వస్తుంది కదా, దానికోసం అయితే వెళ్తున్నాను. మన వీడియో ఇక్కడి నుంచి కంటిన్యూ చేద్దాం. ఇప్పటి నుంచి ఇక్కడ బస్సు ఎక్కి ఆ బస్సు నుంచి అక్కడ నరసాపురంలో దిగి నరసాపురం నుంచి మొత్తం వ్యూ అంతా చూపిస్తాను.
అయితే బస్సు అయితే ఎక్కేసాం మామ. అయితే మామూలుగా ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి మనం చాలా రోజులు అయింది కదా వీడియో తీసి, కొంచెం ఎండ ఇవన్నీ వెనకాల అందరూ చూద్దాం, కొంచెం సే కొంచెం వేరేగా అనిపించింది అని చెప్పి స్లోగా కెమెరా అయితే డౌన్ చేస్తారు ఆయన చూస్తున్నారని చెప్పి. మామూలుగా అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం, తణుకు బస్ స్టాండ్. మనం బస్సు ఆల్రెడీ భీమడోలు నుంచి, అదే ద్వారకా తిరుమల నుంచి భీమడోలు వచ్చింది, డైరెక్ట్ నర్సాపురంది. కాకపోతే నేను తణుకు వచ్చేసాను ముందే, ఈ నర్సాపురం బస్ అయితే ఎక్కేసాను. అందరూ తిరుపతి నుంచి వస్తారు కదా, నర్సాపురం అయితే వచ్చేసాం మామ. బస్ స్టాండ్ నుంచి కొంచెం వాకబులే, నడుచుకుంటూ వెళ్తే రేవ్ అయితే వస్తుంది. అక్కడ పంట ఉంటుంది, గోదావరి దాటి అవతలకి వెళ్ళాలి, ఈస్ట్ వెస్ట్ అని ఉంటుంది కదా, పంట దగ్గరికి వచ్చేసాం. ఈచ్ పర్సన్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ టికెట్. మొత్తం అంతర్వేది తీర్థానికి కొంచెం హడావిడిగా టెంట్లు అన్నీ వేశారు. ఇది మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు ఉంటుంది అనమాట ఈ పంటి, అటు నుంచి ఇటు మా వెళ్ళేదానికి దారి. ఇందులో కార్లు, ఆటోసు, చాలా బళ్ళు ఇవన్నీ వెళ్ళిపోతాయి, అన్నీ వెళ్ళిపోతాయి. మీకు ఆల్రెడీ చెప్పా కదా, ఈ గోదావరి ఎండ్కి సముద్రం ఉంటుంది, అంతర్వేది సముద్రం. దానికోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. పంట అయితే ఎప్పుడు వస్తాను, ఆల్రెడీ వచ్చేసిన పంటే. చూసారా ఎంతమంది అయితే ఫుల్గా ఉన్నారో, పంట నిండా ఎప్పుడు జనం ఇలాగే ఉంటారు. ఈచ్ పర్సన్ ట్వంటీ రూపీస్, బైక్స్కి ట్వంటీ కొంచెం ఎక్కువ ఉంటుంది, దాని మీద డబుల్ ఉంటుంది అనమాట, అంతకుమించి ఏం కాదు. చూసారు కదా, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఎప్పుడు ఫుల్ క్రౌడే ఉంటుంది ఎక్కువ. టికెట్ కలర్ చూసారా, ఆ టికెట్స్ అయితే కలెక్ట్ చేసుకుంటాడు అనమాట. మనం ఇప్పుడు మన ఛాన్స్ మనం కిందకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. నేను చాలాసార్లు వచ్చా, మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. మీరు ఎప్పుడైనా ఇలా అంతర్వేది విజిట్ చేయాలనుకుంటే ఇలాగ సేమ్ అంత ప్రాసెస్ ఏమి ఉండదు. ఇలా టికెట్ తీసుకెళ్ళి మనోడికి ఇవ్వడమేనట. మనోడికి ఇస్తే లోనికి వెళ్ళిపోవచ్చు. ఇన్ కేసు ఏమైనా ఎమర్జెన్సీ జరిగినా కూడా లైఫ్ జాకెట్స్ అన్నీ ఉంటాయి, ఎమర్జెన్సీ బోర్డ్స్ కూడా ఉంటాయి, ఏ ప్రమాదం ఏమి ఉండదు. వాళ్ళు జాగ్రత్తగానే తీసుకెళ్తారు. చూసారా ఆ వ్యూ అంతా చాలా బాగుంటుంది, న్యాచురల్ ఎయిర్ ఉంటుంది, మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది. మనల్ని ఈ యువతలకైతే తీసుకొచ్చింది. ఇప్పుడు సగినేటిపల్లిలోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. నా కోసం ఆల్రెడీ మా ఫ్రెండ్ అయితే వచ్చాడు. ఎప్పుడు పంట అనేది ఖాళీగా ఉండదు, దిగోలు దిగుతూ ఉంటారు. మా వాడైతే బైక్ వేసుకొని వచ్చాడు అనమాట నా కోసం, నన్ను పికప్ చేసుకోవడానికి వచ్చాడు. చూడండి అని చూపిస్తాను, రాయల్ ఎన్ఫీల్డ్ వేసుకొచ్చాడు వాడు, కొత్త బండి. నాకు అది చాలా ఇష్టం, ఫేవరెట్ బండి అది నాకు రాయల్ ఎన్ఫీల్డ్. వాడైతే బండి వేసుకొని వచ్చాడు నన్ను పిక్ చేసుకోవడానికి. ఇక్కడ నుంచి మేము తరుణ్ షాప్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ కోనసీమలోకి ఎంటర్ అయిపోయాక మామ మామూలుగా ఉండదు, ఇంకా full nature, full air free, మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది. కోనసీమ వ్యూస్ అన్నీ ఉంటాయి చూడండి, పెంకుటిల్లు, ఎడ్లు బండ్లు, పొలాలు, మొత్తం కొబ్బరి చెట్లు, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు బాగా ఎంజాయ్ చేసేయాలండి మామ. తరుణ్ షాప్కి అయితే వచ్చేసాం. తరుణ్ ఇంకా నన్ను చూడలేదనమాట. వాడు సడన్గా షాక్ అవుతాడు నేను ఇలా వచ్చానని చెప్పి. వాడికి చెప్పాను కానీ అంత రావట్లేదని కన్ఫామ్గా చెప్పాను. వాడు కొంచెం ఆశ్చర్యంగా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు ఇక్కడ నుంచి అంతర్వేది అయితే వెళ్తున్నాం అనమాట. రెండో రోజు నీట్గా రెడీ అయ్యి ఇంకా స్టార్ట్ అయిపోయాం కదా. మా ఫ్రెండ్స్ అందరికి కాల్ చేసుకోవాలి. ఇక్కడ నుంచే స్వాగతం సుస్వాగతం అంతర్వేదికి. అయితే ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే ఇంకా డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళిపోద్ది అనమాట ఈ రోడ్డు అయితే. అంతర్వేది ఒడుపు అంటారు దీన్ని. ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు మేము. కాకపోతే మాకు మా ఫ్రెండ్ వాళ్ళందరినీ కలెక్ట్ చేసుకోవాలి కదా, వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళాలి కాబట్టి ఒక్కొక్క దగ్గర అయితే గ్యాదర్ అవుతాం మేము అందరం. ఇప్పుడు మేమైతే ఇంకోళ్ళు ఇంకోటి బండి ఎక్కాను. నైట్ డేలో స్టార్ట్ అయ్యాను, నైట్ సెవెన్కి అలా వెళ్తున్నాం అనమాట తీర్థానికి అయితే. అందరం బళ్ళు అవన్నీ వేసుకొని రెడీ అయిపోయామన్నమాట. మొత్తం అందరం వెళ్ళిపోతున్నాం, మూవ్ అయిపోతున్నాం. ఇంకా అంతర్వేది తీర్థానికి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క మూమెంట్లో ఉన్నారు. తీర్థంకి అయితే వచ్చేసాం మామ. లాంగ్ నుంచి ఇదే వ్యూ. మన దగ్గర డ్రోన్స్ అలాంటివి ఏం లేవు కాబట్టి పైకి వెళ్ళాక జైంట్ వీల్ ఎక్కక అదో వ్యూ చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వెళ్ళిపోయాం. మా ఫ్రెండ్స్ కొంతమంది ఫస్ట్ ముందుగా వెళ్ళిపోయారు, వాళ్ళని కూడా కొంచెం మీట్ అవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే జైంట్ వీల్ చాలా బాగుంది. ప్రతి ప్రతి ఇయర్ కన్నా ఇప్పుడు ఇంక ఇయర్ చాలా బాగుంది. రెండు జైంట్ వీల్స్, అందులో ఒకటి చిన్నగా మామూలుగా షోయింగ్ పెట్టారు, ఇంకోటి చాలా బాగుంది. లోనకైతే ఎంటర్ అయిపోయాం. జైంట్ వీల్ మొత్తం ఇక్కడ అంతా క్రౌడ్, ఇంకా చాలా తక్కువ ఇది క్రౌడ్ అనేది. కొలంబస్ చూసారు, కొలంబస్ కూడా ఎక్కువ ట్రై చేస్తాను మీకోసం. నేను ఎప్పుడు ఇది ఇది థర్డ్ టైం అనుకుంటా. నేను మళ్ళీ ఇది ఫస్ట్ ఒకసారి ఇక్కడ ఎక్కాను, మళ్ళీ మా ఊర్లో ఒకసారి ఎక్కా. ఇది కూడా సెకండ్ టైం అనుకుంటున్నాను జైంట్ వీల్ కూడా ఎక్కడం. మా ఫ్రెండ్స్ అందరం మళ్ళీ దగ్గరికి అందరం ఒక దగ్గరికి వచ్చాం. మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఇక్కడ ఈ స్ట్రాబెర్రీ స్టాల్ పెట్టారనమాట. స్ట్రాబెర్రీ విత్ బనానా, ఈ chocolates, white chocolate, black chocolate ఇవన్నీ ఉంటాయి కదా, ఆ స్ట్రాబెర్రీ అనేది ఇక్కడ పెట్టారు. చాలా ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఇక్కడ ఈ ఏరియాలో మనకి అయితే. చాలా అంటే చాలా బాగుంది. నేను టేస్ట్ చేశాను. ఇది ఇంకెప్పుడు ఎక్కలేదు, ఎక్కను కూడా, నాకు అంత ఏమి అంత ఏం అనిపించలేదు. ఇదైతే ఇక్కడ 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 నుంచొని ప్లాన్ చేసుకుంటున్నాం, ఏది ఎక్కుదాం ఏమి ఎక్కకూడదు అని చెప్పి మేము అందరం ప్లాన్ అయితే చేసుకుంటున్నాం అనమాట. చూడండి డిస్కషన్ చేసుకుంటున్నాం ఏది ఎక్కుదాం అంత ఏది బాగుంటుంది అని చెప్పి. చాలా అంటే చాలా డిస్కషన్ చేసుకుంటున్నాం. ఒక్కొక్కరు ఏది ఎక్కుదామని అందరం ప్రిపేర్ అయ్యాం, ఏది ఎక్కాలి ఏది ఎక్కకూడదు అనేది చెప్పి. ఫస్ట్ ఎక్కేదానికన్నా ముందు ఏదైనా తినాలి కదా, తినేసి ఎక్కుదామని చెప్పి స్ట్రాబెర్రీస్ చాక్లెట్, వైట్ చాక్లెట్ తీసుకున్నాం. బ్లాక్ చాక్లెట్ కన్నా వైట్ చాక్లెట్ చాలా బాగుంది. మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు ఇష్టమైంది ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు చాలా thanks మామ. లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు తరుణ్ అయితే టేస్ట్ చేస్తున్నాడు చాక్లెట్ అనేది. చాలా అంటే చాలా బాగుందని వాడు వాడి ఎక్స్ప్రెషన్స్లో చెప్తున్నాడు, కానీ కొంచెం యావరేజ్ అది. బాగుందని చూసారా వాడు ఎలా చెప్పాడో. ఇప్పుడు నేను ట్రై చేద్దామని చెప్పి నేను తీసుకున్నాను అనమాట. పర్లేదు, కొంచెం తినొచ్చు, ఒకసారి వన్ టైం అయితే ట్రై చేయొచ్చు అనమాట. అంతేం అనిపించట్లేదు. ఈ లోపల మా మా బ్రో వచ్చేసి తీసుకుంటున్నాడు ఇంకో స్ట్రాబెర్రీ. బ్లాక్ చాక్లెట్ అయితే వన్ టైం అయితే తినొచ్చు అనమాట. ఈ చూడండి అట్లా ప్రిపరేషన్ ఎలా చేస్తున్నారో. బ్లాక్ అండ్ చాక్లెట్ కలిపి ఒకటి, ఇలాగ మొత్తం మిక్స్డ్ బనానా ఇవన్నీ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తే. ఇంకా అన్నీ చేసేసిన తర్వాత కొలంబస్ అయితే ఎక్కాం. వాడైతే మా ఫ్రెండ్ అయితే కిందకి దిగిపోతున్నాడు, అదంత త్యాగం చేయలేదని చెప్పి. తరుణ్ గాడును మా బ్రో అయితే పైన ఉండిపోయారు అనమాట. వాడికి ధైర్యం ఎక్కువ, మనం అంత త్యాగం చేయలేం కాబట్టి వాడు ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేస్తాడు అలాంటివి. బాగా బాగా ఆనందం ఎక్కువ వాడికి ఇలాంటివి చేయడం అనేది. చూడండి వాడు ఆనందం చూడండి, వాడి దోలేసాలు, వాడు వాడు అసలు ఏందో కూడా అర్థం కాడు. అసలు పైకి ఎక్కాడు. నీకు కింద ఉంటేనే నాకు భయం వేస్తుంది. మీ ముగ్గురు కూడా భయపడుతున్నాను. నాకైతే ఫస్ట్ థర్డ్ టైం అనుకుంటుంది నీకు ఫస్ట్ ఇది ఇది ఎక్కడం నాకు కొంచెం భయంగానే ఉంది. లాస్ట్ త్రీ రౌండ్స్ తిప్పాడు, నా గుండె చేతిలోకి వచ్చినట్టు అనిపించింది. వీడి మట్టికి పైన ఎలా ఉన్నాడో నాకు అర్థం కాలేదు. కానీ చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. మీరు ఏమైనా భయాలు ఉంటే పోవడానికి కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. బ్రెయిన్ ఇవన్నీ మంచి ఫ్రీగా అవుతాం అది ఇలా వెళ్ళి చేసి వచ్చినప్పుడు.
ఈచ్ పర్సన్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ టికెట్. ఎక్కడైనా అలాగే ఉంటుంది సేమ్. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇలా వెళ్ళినప్పుడు ఎక్స్పీరియన్స్ చేయండి. ఇది అయిపోయిన వెంటనే, కొలంబోస్ అయిపోయిన వెంటనే మనం ఇంక వెంటనే లేట్ చేయకుండా జైంట్ వీల్ అయితే ఎక్కడానికి అయితే వెళ్ళిపోయాం అనమాట. మామూలుగా లేదు, ఇంకా సెవెన్ are eight numbers దాకా వెళ్ళాం మేము జైంట్ వీల్ ఎక్కడానికి. ఈ లోపల ఒక రౌండ్ అయితే వేస్తున్నాడు. నెక్స్ట్ మనమే వెళ్ళేది. మన వాళ్ళందరూ రెడీగా ఉన్నారనమాట. మామూలుగా థ్రిల్గా లేరు. చాలా మంచి చాలా ఎంజాయ్ చేయడానికి అయితే రెడీ అయిపోయాం మేమైతే. చాలా స్పీడ్ తిప్పుతున్నాడు జైంట్ వీల్ కూడా, కొంచెం పర్లేదు. ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి మీకోసం. నేను ఇది సెకండ్ టైం అనుకుంటా ఎక్కడం. నేనైతే ఫస్ట్ టైం ఒకసారి ఎక్కాను, కొంచెం భయం అనిపించింది. సెకండ్ టైం ఇది నేను నా లైఫ్లో మళ్ళీ నేను ఎక్స్పీరియన్స్ చేయడం చాలా అంటే చాలా అనిపించింది. నేను సాత్విక్ అయితే కూర్చున్నాం అనమాట. తరుణును ఆ బ్రో వచ్చేసి పక్కనే కూర్చున్నారు. ఇంకోటి మా ఫ్రెండ్ జగదీష్ను దిలీపు వాళ్ళిద్దరూ అక్కడ కూర్చున్నారు అనమాట. మేమైతే ఎక్కాం. కొంతమంది ఇంకా రాలేదు, కింద వాళ్ళు ఎక్కడో తిరుగుతున్నారు అనమాట. వేరే చోట్ల వాటి దగ్గరికి అయితే వెళ్ళారు షాపింగ్స్ వాటికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో. మేమైతే పైకి అయితే ఎక్కేసాం స్లో స్లోగా. పైన వ్యూ చూపిస్తా చూడండి. ఇది పైనుంచి టెంపుల్ అనమాట. అక్కడ ఈ టెంపుల్ నరసింహస్వామి టెంపుల్ అను. ఇంకా పైకి ఎక్కేసిన తర్వాత తరుణ్ అయితే నన్ను వీడియోస్ అయితే తీస్తున్నాడు అనమాట. ఇంకా పైనుంచి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆ ఫ్రా ఈ గుడి కొంచెం ముందుకు వెళ్తే పక్కనే గోదావరి, దాని కొంచెం ముందుకు వెళ్తేనేమో స్ట్రైట్. ఇప్పుడు ఇది స్ట్రైట్కి వెళ్తే తరుణ్ స్ట్రైట్కి వెళ్తే ఒక వన్ అండ్ వన్ కిలోమీటర్ ఉంటుంది, బీచ్ అయితే వచ్చేసిద్ది అనమాట. చాలా పక్కనే బీచ్ కూడా. బీచ్కి వెళ్దామని చెప్పి అనుకున్నాం కానీ అంత అవ్వలేదు. తర్వాత మేము అందరం అలా వరుసగా ఉన్నాం కదా, బాగా పైకి అయితే టాప్లోకి అయితే తీసుకెళ్ళి ఆపాడు. మీకోసం నేను ఇంత కష్టపడాను అనమాట, పైకి వచ్చాను. ప్లీజ్ ఇప్పటి వరకు ఎవరైనా చూసి లైక్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి మమ్మ. నేను అంత కష్టపడి పైకి వచ్చాను కాబట్టి మీ సపోర్ట్ నాకైతే ఉండాలి మమ్మ పక్కా అయితే. ఇంకా చాలా వీడియోస్ అయితే చేస్తాను అనమాట. ఇంకా మేము వేరే వేరే ట్రిప్పుల గురించి ప్లాన్ చేసుకున్నాం, వాటికి వెళ్తాం. ఇప్పుడు ప్రస్తుతానికి అంతర్వేది తీర్థం అంతా క్లియర్గా చూడండి, క్లియర్గా చూపిస్తాను. ఇంకా చాలా తక్కువ జనం అనమాట. పైనుంచి టెంపుల్ వ్యూ చూడండి, దగ్గరికి వెళ్ళా కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడు తిప్పిన తిప్పి రౌండ్లకి నేనైతే వీడియో కూడా తీయలేకపోయాను అనమాట. ఇంకా తీయలేదని ఏం ఫీల్ అవ్వకండి ఎవరు. నేను పైనుంచి అలా చిన్న చిన్న వీడియోస్ అయితే తీసాను అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అలా తిప్పుతున్నప్పుడు కూడా తీస్తాను అయితే ఈసారి నెక్స్ట్ టైం. ఇంకా అలా అది అయిపోయిన వెంటనే జైంట్ వీల్ అయిపోయిన వెంటనే స్ప్రింగ్ పొటాటోస్ దగ్గరికి పొటాటోస్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది కూడా చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంది. మేమైతే చూసి ఇంకా మా ఫ్రెండ్ ఆల్రెడీ తిన్నాడంట ఫస్ట్, ఇది సెకండ్ డే కాబట్టి మేమైతే ట్రై చేద్దామని చెప్పి వచ్చాం. వాళ్ళు చూడండి ఎలా చేస్తున్నారో చూపిస్తారు. ఒక పొటాటో తీసుకొని నీట్గా రౌండ్గా చెక్కేసి నీట్గా మొత్తం ఒక స్టిక్ గుచ్చేసి దానికి నీట్గా కటింగ్ చేస్తారనమాట మిషన్ పెట్టి. కటింగ్ చేసేసిన తర్వాత వాటిని వాటర్లో పడేస్తారు. వాటర్లో పడేసిన తర్వాత వాళ్ళు మసాలాల్లో డిప్ చేస్తారు. అట్లా ముంచేసి మొత్తం వేసి మొత్తం అంతా ఆయిల్లో ఫ్రై చేసి నీట్గా మైనస్ అవన్నీ వేసిస్తాడనమాట, సాస్ ఇవన్నీ. చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయాలి పక్కా అంటే పక్కా, చాలా బాగుంది. మా జగదీష్ గారు వాళ్ళ మేనకోడలు అంటే అక్క వాళ్ళ కూతురు అనమాట. చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది, మంచిది, చాలా బాగుంటుంది. దానికి ఏది కావాలన్నా అది ప్రతిదీ తీసుకుంటుంది అనమాట.
చిన్నదే కానీ చాలా గట్టిది. మేమైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. అంటే వన్ టైం అలా తింటే చాలా మంచిది. ఓ హెవీగా తినకుండా కొంచెం హెల్త్ని కూడా మెయింటైన్ చేయండి మామ. One time is very best, తినండి. ఇప్పుడు తరుణ్ అయితే ట్రై చేస్తాడు. తరుణ్కి అయితే బాగా నచ్చిందంట, చాలా బాగుంది. ఇప్పుడు స్ప్రింగ్ పొటాటోస్ అంటే ఏదో మన ఇంట్లో చేసుకున్నట్టు ఉండదు, కానీ ఇక్కడ కొంచెం పర్లేదు. వాళ్ళ మసాలా కొంచెం ఏదో డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. మీరు వెళ్ళినప్పుడు పక్కా ట్రై చేయండి మామ. మీలో కంటే మీ వాడిని మీ పీసీఎస్ అనుకుంటే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మార్కెట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ టెడ్డీ బేర్స్, టాయ్స్, ప్రతిదీ చిన్నపిల్లలకు కావాల్సిన హ్యాండ్ బ్యాగ్స్, లేడీస్ ప్రతిదీ కావాలంటే సేమ్ మనం ఎర్రగడ్డ వీడియో తీసాం కదా, సేమ్ కొంచెం అలాగే ఉంటుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ అనమాట. అంటే కొంచెం చీప్. వాళ్ళు ఫిక్స్డ్ రేట్లు పెట్టినా కానీ మీరు బేరం ఆడండి. బేరం ఆడి అడిగితే చాలా తక్కువకి వస్తారు. ఫైవ్ హండ్రెడ్ చెప్పారంటే త్రీ హండ్రెడ్కి అడగండి, త్రీ హండ్రెడ్ చెప్పారంటే వన్ ఫిఫ్టీ, అలా తక్కువ తక్కువ చేశారండి. ఎలాగో మైండ్ సెట్ అలాంటిదే కదా అందరిది. ఇక్కడ టాటూ షాప్స్ ఇవన్నీ ఉన్నాయి. హ్యాండ్ మేడ్ చేసిన పింగాణి, ప్లాస్టిక్ ప్రతిదీ దొరుకుద్ది. ఫ్లవర్స్ మొత్తం అన్నీ ఉన్నాయి. టాటూస్ ఇవన్నీ, ఆవు దూడ, అలా ఇది కృష్ణుడు, జింకలు, ఇవన్నీ మట్టితో చేసినవి ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. మీకు నచ్చితే తీసుకోవచ్చు, తక్కువ కాస్ట్లో ఉంటాయి ఇవన్నీ, పెద్ద ఏమీ ఏం కాదు. మన హాల్స్లో పెట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇప్పుడు మేము అలాగే ఇంకా రథం వైపు వెళ్తున్నాం. రథం రథం తెలుసు కదా మీ అందరికీ, అటువైపు అయితే వెళ్తున్నాం అనమాట. చైన్స్, హ్యాండ్ బ్యాగ్స్, చిన్నపిల్లలకు కావాల్సిన అదే టాయ్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి అనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం అక్కడికైతే వచ్చేసాం. రథం ఎదురుగా ఉంది కదా. ఇప్పుడు ఎక్కువ ఈ ట్రెండింగ్ అయ్యేది ఏంటంటే ఇవి అనమాట. ఈ లైట్ సెల్కి పైన క్యూన్స్ పెట్టుకునేటట్టు ఉన్నాయి, బోర్లు ఇవన్నీ. ఇదే అనమాట రథం అయితే. రథం దగ్గరికి అయితే వచ్చేసాం. దీనిది ఇది కొత్తగా కట్టింది అనమాట. పాతది ఆల్రెడీ ఒకసారి యాక్సిడెంట్ అయ్యి పోయింది కదా. ఈ రథం కోసం ఫైర్ ఫైర్ స్టేషన్ నుంచి ఫైర్ ఇంజిన్ ఇవన్నీ వచ్చినాయి, ప్రతిదీ ఉందన్నమాట దానికి సేఫ్టీ కోసం. ఇక్కడ చూడండి ఇవన్నీ, మీకు ఏం కావాలంటే అవి కొనుక్కోవచ్చు చాలా వరకు. ఇది మార్నింగ్ నిన్న అయిపోయింది, నిన్న ఇంకా రాలేదు. రథానికి చూసారా చక్రాలకి బ్రేక్స్ చూసారా ఎలా ఉన్నాయో, కొంచెం డిఫరెంట్గా, కొంచెం హెవీ బ్రేక్స్ లాగా కంట్రోల్ చేసేటట్టు. ఇదివరకు లాగా అయితే లేదు, ఇప్పుడు మొత్తం టెక్నాలజీ యూస్ చేసి మొత్తం చాలా అంటే చాలా బాగుంది. తాడు రోప్ చూసారా, దాన్ని లాగడానికి ఎంత పెద్ద రోపో, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్రంట్ వ్యూ, అది ఇందాక చూపించింది బ్యాక్ వ్యూ అనమాట. మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఖర్జూరం, నెక్స్ట్ జీళ్ళు, చెర్రీస్, వేరుశనగుళ్ళు, అచ్చులు ఇవన్నీ ఫ్రెష్గా తయారు చేస్తారన్నమాట అప్పటికప్పుడు. ఈరోజు చాలా అంటే చాలా బాగుంటాయి. ఖర్జు మరమరాలు ఉండలు ఇవన్నీ ఇవన్నీ దుకాణాలన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఫిక్స్డ్ రేట్ అని చెప్తాడు కానీ బ్యాంగిల్స్, రాజస్థాన్ బ్యాంగిల్స్ కదా, ఇవి తక్కువకే ఉంటాయి. వాడు హండ్రెడ్ చెప్పాడంటే ఏ మీరు కొంచెం బేరం ఆడుకోవచ్చు, తెలిసిందే కదా లేడీస్ ఎలా బేరం ఆడతారో అలా బేరం బేరం ఆడుకొని వాటిని అయితే కొనుక్కోవచ్చు అనమాట. అన్నీ ఫ్రెష్గా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు అందరూ ఎత్తేదానికి మరి ఎప్పుడైనా ప్లాన్ చేసుకొని పక్క అయితే రండి మామ, చాలా అంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది.
ఈ పక్కనే బీచ్, మొత్తం టెంపుల్కి వెళ్ళొచ్చు. ఎనీ ఐటమ్ అని ట్వంటీ రూపీస్ అంట. ఇంకా ఈ ట్వంటీ రూపీస్కి వాటికి బేరం ఆడతాకి అయితే ఉండదు అనమాట. మనం ట్వంటీ రూపీస్ పే చేసి తీసుకోవచ్చు. ఇంట్లోకి సంబంధించినవి ఇవన్నీ ఉన్నాయి, స్టిక్కర్స్ ఇవన్నీ. చిన్నప్పుడు మనం వాటర్ బాల్స్ అవి ఆడుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయి అనమాట ఇక్కడ. చాలా అంటే చాలా బాగున్నాయి. రాగి సంబంధించినవి, వెండికి సంబంధించి, రాగి ఓకే, వెండి ఏమి ఉండవు కానీ రాగి అలాంటివి ఉంటాయి. స్లిప్పర్స్ టూ హండ్రెడ్ అంట. వాచెస్ ఇవన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి. Nine one ninety nine one ninety nine అంట హ్యాండ్ బ్యాగ్స్. ఇది పెద్ద మార్కెట్లో ఉంది, ఇదంతా సెపరేట్. ఇంకా అందులోకి వెళ్తే ఇంకా నార్మల్గా బేరం ఆడుకుంటే వాళ్ళే ఇస్తారు. ఇవన్నీ వన్ ఫిఫ్టీ అంట, వన్ ఫిఫ్టీ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇదే ఇంకా డైరెక్ట్ అనమాట, స్ట్రైట్గా వెళ్తే టెంపుల్కి వెళ్తాం. ఈ మధ్యలో మళ్ళీ మా ఫ్రెండ్స్ అయితే యాడ్ అవుతారు. వాళ్ళు కొంతమంది మేము కొంతమంది కలిసి వచ్చాం, కొంతమంది మాకన్నా ముందు వచ్చారు. వాళ్ళు ఆల్రెడీ మా దగ్గరే తిరుగుతున్నారు, మేము చూసాం దూరం నుంచి. ఇప్పుడు వాళ్ళని మీట్ అవుతాం అనమాట. రాగి కడియాలు, ఉంగరాలు, వెండి అవి ఉంగరాలు ఇవన్నీ ప్రతిదీ ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గర. శంఖాలు, వాచెస్ చూసారు ఎన్ని వాచెస్ ఉన్నాయి మొత్తం. తక్కువ రేటుకే, చాలా వరకు రీజనబుల్గానే ఉంటాయి, చాలా వరకు చాలా తక్కువగానే అమ్ముతారనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఎదురయ్యారనమాట. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, మా స్కూల్ మేట్స్ అనమాట. వీళ్ళు వీళ్ళు కొంతమంది నేను షాక్, ఇక్కడ నేను ఇలా వచ్చానని చెప్పేటప్పటికి వీళ్ళకి తెలియదు నేను వచ్చానని. ఈ లోపల షాక్ అయ్యారు. ఈ లోపల వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళని చూపించే లోపల అయితే టైం అయితే అయిపోతుందని చెప్పి ఇంకా మనం అలాగా మొత్తం అందరితో కొంచెం మంచిగా మాట్లాడుకొని అలా టెంపుల్ విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. వీళ్ళకి ఈ లోపల వీళ్ళందరూ ఏదో డిస్కషన్ చేసుకుంటున్నారు, లాస్ట్ ఏదో మూమెంట్ చేద్దామని చెప్పి. ఇదంతా మా గ్యాంగ్ అనమాట. నా ముందు ఎంతమంది బాడీ గార్డ్స్ ఉండగా ఇంక మనకు భయం ఏంటి, హ్యాపీగా అయితే వీడియో తీసుకుంటున్నాను అనమాట. మేము అంత ఎంతమంది వచ్చాం తీర్థానికి అయితే. ఇవన్నీ బెలూన్స్ చూసారా, చిన్నపిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. తక్కువ ఎంత తక్కువ రీజన్స్లోనే ఉంటాయి. చాలా అంటే చాలా షాపులు ఉన్నాయి, చూపించాలే కానీ ఎప్పుడు అన్నీ తెలిసినాయి మీకు నైంటీ పర్సెంటేజ్. ఈ కప్స్, ప్లేట్స్, చిన్నపిల్లలకు సంబంధించిన టాయ్స్, లేడీస్కి సంబంధించిన నెక్లెసెస్, ఇవన్నీ సంథింగ్ చాలా ఉన్నాయి. ఇవన్నీ లేడీస్కే బాగా తెలుసు కాబట్టి. ఎప్పుడైనా రోడ్ గోల్డ్ టైప్ అనమాట ఇవన్నీ. ఎంత క్రౌడ్ ఉంది, చాలా క్రౌడ్ అయితే ఎక్కువ ఉందన్నమాట. ఇంకా తక్కువ ఇది లాస్ట్ డే ఉంటుంది, ఫుల్ ఉంటుంది. నేను లాస్ట్ డేకి నాకు టైం సెట్ అవ్వదని చెప్పి, లాస్ట్ టైంకి టైం సెట్ అవ్వదని చెప్పి మరి వేరే ట్రిప్ ఒకటి ఉంది అందుకని చెప్పి ఇంకా ఈ డే అయితే వచ్చామన్నమాట. ఇవన్నీ ప్లేట్స్ ఇవన్నీ చూసారు వాళ్ళు ఎలా బేరం ఆడుకుంటున్నారు నీట్గా. అలా బేరం ఆడుకొని వాటిని మీకు కావాల్సినవి తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ మరీ చీప్గా అడగండి, ఎందుకంటే వాళ్ళు కూడా బతకాలి కదా కొంచెం. చూడండి, మీరు చూసి ట్రై చేయండి. ఇప్పుడైతే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మా వాడు చెప్పాడు ఇలా లాస్ట్లో ఏదో చిన్నది ఉందని చెప్తే ఇంకా అలా డిస్కషన్ చేసుకున్నారు. ఈ పప్పీస్ చూసారా బాగున్నాయి, కార్లో పెట్టుకోవడానికి, ఇంట్లో బయట పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి వాటికి బాగా వాళ్ళకి బాగా నచ్చుద్ది అనమాట. ఇప్పుడు ఇలా లెఫ్ట్కి వెళ్ళిపోతే, రైట్కి వెళ్ళిపోతే టెంపుల్ వచ్చింది అనమాట. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం మేము.
టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మీకు మళ్ళీ ఇక్కడ మొత్తం ఫుల్ ఉంటుంది. నాలుగు వైపులు నాలుగు రోడ్లు ఉంటాయి కదా, నాలుగు రోడ్లు ఫుల్గా అన్ని టాయ్స్, ఇంట్లోకి సంబంధించిన బ్యాగ్స్ ప్రతిదీ ఫుల్ చేసి వదిలేస్తారు. ఏ రోడ్డు ఖాళీ ఉండదు. తిన్నా కా తినడం కాడి నుంచి అన్నీ ప్రతిదీ ప్రతిదీ దొరుకుద్ది. చూసారా ఎన్ని ఉన్నాయో, చాలా షాప్స్ ఉన్నాయే, చాలా ఎక్కువ ఉంటాయి. చూపించి చూపించి మనకే అలసట వస్తుంది అనమాట. ప్రతిదీ గుడి దగ్గర కొంచెం తక్కువ ఉంటుంది, గుడి దగ్గర ఎక్కువ మంది ఉంటారు కదా, ఆ క్రౌడ్ అంతా టెంపుల్లోకి వెళ్ళే వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు. మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. నెక్స్ట్ టైం ఎప్పుడైనా లోనికి వెళ్ళి చూపించే అవకాశం అయితే ఉంటే నేను లోనికి వెళ్ళి చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే నాకు సెట్ అవ్వలేదు. ఇప్పుడైతే నేను బయట జరుగుతున్నాయి అన్నీ చూపిస్తాను. ఆ మెయిన్ గేట్ దాకా వెళ్తాను. అప్పుడు దీనికి సంబంధించిన ఆయన చూపిస్తా. ఈయన అనమాట కొప్పనాతి కృష్ణమ్మ అంట ఈయన పేరు. ఇంకా రెండు మూడు పేర్లు ఏమి ఉన్నాయి, అవి మనం ఫాస్ట్గా పలకలేం కదా. ఈయనే మొత్తానికి ఈయన ఇక్కడ ఇదంతా స్థాపించిన ఆయన అనుకుంటున్నాను నేను అంతవరకు నాకు తెలిసినంతవరకు. మీకేమైనా ఈయన గురించి తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం మన సబ్స్క్రైబర్స్ చూసి తెలుసుకుంటారనమాట. నాకు అంత అంత ఐడియా లేదు దీని గురించి, అంత తెలియదు అనమాట నాకు. అయితే ఈ టెంపుల్ దగ్గర డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట. భరతనాట్యం సంథింగ్ ఉంటాయి కదా, అవి వేస్తున్నారు. ఇదంతా టెంపుల్ అనమాట. టెంపుల్ ఇదంతా, ఇది అది రథాలు పెట్టుకుండేది ఇదంతా. ఇక్కడ భరతనాట్యం వేస్తున్నారు. నేను లాస్ట్ మినిట్లో దగ్గరికంటా వెళ్ళి మీకోసం అయితే చూపిస్తున్నాను. చూడండి వాళ్ళు ఎలా డ్యాన్స్ వేస్తున్నారు. చిన్నపిల్లలు కొంచెం బాగా వేస్తున్నారు అనమాట డ్యాన్స్. వీళ్ళందరూ టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ బాగా చూసి ఎంటర్టైన్మెంట్ అవ్వాలి కదా, అవి ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి బాగా అయితే బాగా వేస్తున్నారు డ్యాన్స్ అనేది మటుకి చాలా బాగుంది. మీరు ఇలాంటి ఏమైనా మీ పిల్లలకి నేర్పించండి, బాగుంటుంది ఫ్యూచర్లో వాళ్ళకి కూడా. ఇప్పుడు ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్దాం, మెయిన్ గేట్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము నేను తరుణ్ అయితే ఫుల్గా తిరిగేసాం, మొత్తం తిరిగేసి అలసిపోయాం అనమాట. ఇది టెంపుల్ దగ్గర అనమాట. ఆయన పెద్ద కటౌట్ పెట్టారు, ఆయనది సంథింగ్ గుడిది సంథింగ్ ఏదో కటౌట్ పెట్టారు. ఇక్కడ పెద్ద షెడ్ ఉంది కదా ఎదురుగా, ఈ షెడ్లోనే రథం పెడతారనమాట. ఇది ఓల్డ్ది, ఇది కొత్తది. రేకుల షెడ్లో పెట్టింది అయితే కొత్త రథం అనమాట. పాతది ఎక్స్ అది కాలిపోయింది కదా ఫైర్ యాక్సిడెంట్లో, అప్పుడు అది పాతది అలా పక్కన పెట్టేశారు, కొత్తది మళ్ళీ దానికోసం కట్టారనమాట. ఇప్పుడు ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, విఐపీస్, పోలీసెస్ ఇలా ఏ మొత్తం చాలామంది ఉంటుంది ఇక్కడ. విఐపీస్కి పక్కన ఒక సైడు, నార్మల్ పీపుల్కి ఒక సైడు, ఇలా రెండు వైపులు ఉంటాయి అనమాట. ఇప్పుడు క్రౌడ్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి మీకు చాలా సింపుల్గా చూపిస్తున్నాను, లేకపోతే ఇక్కడ చాలా అసలు వెళ్ళడానికి నడవడానికి ఖాళీ ఉండదు అనమాట. ఇది మెయిన్ మెయిన్ గేట్ అనమాట. ఇది గుళ్ళోకి ఎంట్రీ అవ్వడానికి మెయిన్ గేటు. ఇక్కడ నుంచి లోనికి వెళ్ళిపోవచ్చు అనమాట. లోనికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకునే వాళ్ళు లోనికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేయచ్చు అనమాట ఇదే రూట్లో. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకోసం పక్కా చూపిస్తాను మామ. మన వీడియోని ఇప్పుడు వరకు ఎవరైతే చూసి లైక్ చేయలేదో వాళ్ళు లైక్ చేయండి ఒకసారి, మీకోసం ఎంతలా కష్టపడి తిరుగుతున్నాను కాబట్టి. ఇప్పుడు ఇంకా ఫైనల్గా మేమందరం బాగా తిరిగి అలసిపోయాం.
ఇప్పుడు ఇంకా మళ్ళీ లోనికి వెళ్ళి కొంచెం ఇంకా మీకు చూపించాల్సినవి ఉన్నాయి. అంటే జీళ్ళు ఎలా చేస్తారు, ఎలా ఉంటుంది ఏంటి మీకు ఆల్రెడీ తెలుసు, తెలిసినా కానీ నేను మన వీడియోలో చూపించడం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాం. నేను తను అయితే మళ్ళీ ఇప్పుడు రైట్ సైడ్, ఇప్పుడు ఇందాక దాకా రైట్ సైడ్ చూపించాం, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ షాప్స్ అన్ని చూపిస్తాను అనమాట. కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి, అవన్నీ చూద్దాం. ఈ లోపల నాకు మీకు చెప్పినట్టే జీళ్ళు చేసే ఆయన అయితే ముందే ఉన్నారనమాట. చూడండి ఆ జీళ్ళు చేయడం ఎలాగ పాకాన్ని ఎలా లాగుతున్నారో, స్మూత్గా ఉంటుంది, చాలా స్మూత్గా, చాలా హార్డ్ వర్క్ అనమాట అది. చాలా గట్టిగా లాగి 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 చాలా ప్రాసెస్ అది. అంత ప్రాసెస్ చేస్తే ఇంతలా జీళ్ళు కట్ చేసి నీట్గా వస్తాయి అనమాట. ఇదికంతా ఖర్జూరం, ఈ ఖర్జూరము నెక్స్ట్ వేరుశనగ గుళ్ళు అచ్చులు అనమాట. ఈ లవ్ వచ్చేసి మీకే అనమాట, జస్ట్ ఫర్ you. ఇదంతా మీకోసమే అనమాట. ఈ టెడ్డీ బేర్ మీకే, మీ సొంతం ఇది, మీరు తీసుకోండి వీడియోలో చూసి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో చెప్పాను ఇలాగే, మన వీడియో సెవెంటీ కే వ్యూస్కి అయితే వెళ్ళిందనమాట. ఈ వీడియో చూద్దాం ఎలా వెళ్దో. టెంపుల్కి వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం అనమాట. ఇదంతా భోజనం చేసి వెళ్ళొచ్చు ఇక్కడ వాళ్ళు. ఇక్కడ ఇది అన్నదానం కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ, ఈ లోనికి వెళ్ళి భోజనం చేయొచ్చు అనమాట. ఇవన్నీ కృష్ణుడు, ఇవన్నీ రాధాకృష్ణుడు, ఇలా ఇవన్నీ ఉన్నాయి అనమాట ఇక్కడ. ఇంకా ఫైనల్గా మా తరుణ్ గాడు వాళ్ళ మరదల కోసం ఒక అయితే ఒక టెడ్డీ బేర్ తీసుకున్నాడు చిన్నది. అతి కష్టంతో బేరం ఆడి ఆడకపోయో ఏదో చిన్న టెడ్డీ బేర్ అయితే తీసుకున్నాడు అనమాట. చాలా బాగుంది క్యూట్గా. నేను ఒక ఫోటో అయితే తీసుకున్నా. మా ఫ్రెండ్ అయితే వాళ్ళ చెల్లి కోసం పైన అది లైట్స్ కిరీటం టైప్ ఉంది కదా, అది తీసుకున్నాడు అనమాట. అది నేను తలపైన పెట్టుకుని ఆ టెడ్డీ బేర్ నార్మల్గా చూశాను అనమాట. ఈ లోపల ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ we are set వేసుకుని అక్కడ ఆల్రెడీ ఉన్నారనమాట. ఆవిడ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ చూడండి అనమాట ఈ లోపల.
కనుక అది కూడా బాక్సింగ్ కూడా వన్ ఫిఫ్టీ అని అంట. బాక్సింగ్ కూడా వన్ ఫిఫ్టీ అని అంట.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అక్కడ ఏ సెలెక్ట్ చేసుకోవచ్చు మనం నాలుగు పెడతారు అనమాట. సరే పోనీ అలా అడ్వెంచర్.
అడుగు పెడతాడు త్రీడీలో.
ఇంకా మా మోజెస్ అయితే ట్రై చేద్దామని చెప్పి విఆర్ సెట్ అయితే పెట్టుకున్నాడు అనమాట. ఐరన్ మ్యాన్ది, ఐరన్ మ్యాన్ పెట్టుకున్నాడు మనోడు. ఇప్పుడు తప్పించుకోవాలన్నమాట. చూడండి ఎలా తప్పించుకుంటాడో. ఇంకా బ్రో అనమాట ఎనిమి వచ్చేసి వెనకాల పట్టుకున్నాడు కదా, మనోడి దగ్గర నుంచి తప్పించుకోవాలి. చూడండి భలే ట్రై చేస్తున్నాడు వాడు. వాడికి ఏదో ఫీల్ మంచిగా అనిపించింది, ఎందుకంటే మొత్తం వాడికి లోన అంతా వేరేగా ఉంటుంది, త్రీ డీ సెట్ మొత్తం వేరే వేరేగా ఉంటుంది. వాడు తప్పించుకోవడానికి ట్రై చేశాడు, వాడికి చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా వెళ్ళినప్పుడు మంచి మంచిగా ఎక్స్పీరియన్స్ చేయండి. చాలా తక్కువ కాస్టే, హండ్రెడ్ ఎయిటీ థర్టీ ఫార్టీ అలా ఉన్నాయన్నమాట. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మా వాడు ఎక్స్పీరియన్స్ చెప్తాడు చూడండి ఎలా ఉందో.
ఎలా ఉందా? ఒక టూ హండ్రెడ్ ఫ్లోర్స్.
ఇంకా వీడియో అయితే అయిపోయింది మమ్మ. ఫైనల్గా ఫైవ్ హండ్రెడ్ చికెన్ పకోడీ అయితే తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాం అనమాట. నీట్గా ప్యాక్ చేయించుకొని దాని మీద ఒక ఆనియన్స్ లెమన్ అన్నీ పిండుకొని తింటుంటే ఉందమ్మా. మీరు ఇలా మీ ఫ్రెండ్స్తో ట్రై చేయండి. మీలో ఒకటి మీ వాడిని మీ పీసెస్ మమ్మ గట్టి సపోర్ట్ చేయండి, ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు very thank you so much మమ్మ. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ లవ్ you so much.